Welcome to A P number one news. Prakasam జిల్లా దొనకొండలో నూట డెబ్బై బస్తాలు రేషన్ బియ్యం పట్టివేత. మంగళవారం రాత్రి దొనకొండలోని బాదాపురం రోడ్లో మాదాల రాము ఇంటిని అద్దెకు ఇవ్వగా దానిలో నూట డెబ్బై బస్తాలు రేషన్ బియ్యం ఉన్నట్లు పక్కా సమాచారం ఇవ్వడంతో అధికారులు వచ్చి వాటిని గుర్తించి పట్టుకొనటం జరిగింది. ఈ సమాచారంతో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి sub inspector C H Ravibabu, S I Nageswararao, D T Radhakrishna, V R O Borraiah, Macherla V R A Rajeshwari పాల్గొని రేషన్ బియ్యం తనిఖీ చేసి కేసు నమోదు చేసి రేషన్ బియ్యాన్ని గోడౌన్ అధికారులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ సిబ్బంది, ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అధికారులు మరియు పోలీస్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అది అది బస్తాలు పడాలా, తగ్గించు కొంచెం తగ్గించి రావట్లేదా? ఆహా. ఫోటో తగ్గించు, వస్తుందా? ఫోటో వస్తుందమ్మా.
ఒక్క నిమిషం నన్ను పోనీరా.
చెప్పు.
సార్, సిఐ గారు కొద్దిగా ముందుకు రండి.
లైట్లు ఏం లేవాడా? టార్చ్ ఇదేంటి బాయ్, టార్చ్ ఉన్నాయి రాత్రి.
సార్, మీరు కొంచెం ముందుకు రండి. కొంచెం ముందుకు రండి.
వీఆర్ఓ గారు.
పేరు కూడా చెప్పవేంది? అరే, సంబంధం ఉండాల్సిన అవసరం లేదమ్మా, నీ పేరు అడుగు. వీళ్ళు చెప్పలేదా మీకు? పొద్దున్న చెప్పలేదా? మరి ఎలా పోయారు?
చెప్పింది ఉంటాను తిన్నావా అన్నాడు. మరి
మనకు రా. ఎందుకు ఎండకు పాపం వాళ్ళు.
అది ఏరియా పలకండి, ఏంది పలకరు కాదు, ఏరియా నువ్వేనా? ఈయన
బాబు రఘు.
ఎవరు పేరు మీద ఉంటుంది కదా, అవన్నీ చూసి చెప్పు.
కనుక్కోపో, ఆ పక్క వాళ్ళని ఈ పక్క వాళ్ళని కనుక్కోపో.
ఏముంది సింపుల్గా అవన్నీ అట్లా కాదండి, ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో నేను అడుగుతున్నాము.
ఎవరిది ఇల్లు, ఎవరి పేరుతో ఉంది, ఎవరు చేస్తున్నారు?
నీకు తెలియకపోతే పంచాయతీ సెక్రటరీని పిలిచి అడగండి.
వేగమ్మ కొడుకు.